ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి నేస్తాన్ని. సాయి సచ్చరిత్ర నిత్యము పారాయణము చేయవచ్చు. ఎవరైనా ఏదైనా సమస్యలో ఉన్నట్లయితే లేదా ఏదైనా కోరిక ఉన్నా సరే బాబా సచ్చరిత్రను వారం రోజుల్లో పూర్తి చేయగలగాలి. గురువారం ప్రారంభించి బుధవారం పూర్తి చేయాలి. మరుసటి రోజు గురువారం అనుబంధంలోని ప్రార్థన ఫలశ్రుతి చదివి పారాయణం ముగించాలి. పారాయణం వారం రోజులు వీలైనంత మౌనం పాటిస్తూ బాబా లీలలను మనసులో మననం చేస్తూ బాబా నామస్మరణ చేస్తూ ఉండాలి. వారికి ఇష్టమైన ఏదో ఒక ఆహార పదార్థాన్ని వారం రోజులు విడిచి పెడుతున్నట్లుగా బాబా ముందు సంకల్పం చెప్పుకొని అది తినరాదు. 8వ రోజు గురువారం నాడు ఫలశ్రుతి చదివి ఇతర నైవేద్యాలతో పాటుగా మనం విడిచిపెట్టిన పదార్థాన్ని కూడా చేసి బాబాకి సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. పారాయణం పూర్తి అయిన మరుసటి రోజు కులమత భేదాలు లేకుండా కనీసం ఒక్క పేదవానికైనా ఒక పూట భోజనం పెట్టగలిగితే అది బాబాకి చెందుతుంది. బాబా దానిని ఎంతో ప్రీతికరంగా స్వీకరిస్తారు. పారాయణం ఎవరి గురించి వారే చెయ్యాలి. అవతలి వారు తీవ్రమైన అనారోగ్యంతో గాని తమకు తాము చేసుకోలేని అసహాయ స్థితిలో గాని ఉంటే ఒకరి నిమిత్తం మరొకరు పారాయణం చేయవచ్చు. స్వయంగా చదవలేని వారు ఇతరులతో చదివించుకొని వినవచ్చు. ఈ సాయి సచ్చరిత్రము చదివినా కానీ వినినా కానీ ఆ బాబా అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఏదైనా సమస్యతో బాధపడేవారు ఒక వారం రోజుల్లో సమస్య పరిష్కారం కానిచో 3 వారాలు ఈ సాయి సచ్చరిత్రను పారాయణం చేయవలసి ఉంటుంది. సాయి సచ్చరిత్రము ఎలా పారాయణం చేయాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బాబా చెప్పిన కొన్ని విషయాల గురించి విందాము. నిజమునికి జీవుడు సత్వరజ తమోగుణములు మూడింటిని అతీతుడై ఉండి కూడా మాయచే కప్పబడి ఉన్న కారణంగా తాను నిజమగు సచ్చిత్ ఆనందమును విస్మరించి భ్రాంతియే సత్యముగా తలంచి ద్వంద్వ స్వభావమును తలవంచి ఈశానత్రయ తాపత్రయాదులకు లోనై చతుర్వేద పురుషార్థ సాధనమును త్యజించి పంచేంద్రియ విషయములను భావములను మరచి అరిషడ్వర్గములచే దెబ్బతీయబడి అస్తవ్యస్తముల మత్తునందు మునిగి అష్ట కష్టములు పాలగుచున్నాడు. నవరంధ్రములు తోలు తిత్తు ఎందు దశచెడి మసులుచున్నాడు. ఇట్టి కష్ట నిష్ఠూరమైన సంసార వేదన అన్నింటి నుండి మనలను బయటపడవేయగల శక్తి ఒక్క గురువునకు మాత్రమే ఉన్నది. విముక్తిని కోరువారికి గురి చరణములు ఆశ్రయించుట కంటే వేరు మార్గమేమున్నది? ఇది ఎల్లరూ అంగీకరించవలసిన సత్యము. కు అనగా చీకటి, రు అనగా అందుండి తప్పించున్నది, అనగా అజ్ఞానమును అను చీకటి నుండి తప్పించువారే గురువులు. అట్టి గురువునకు సర్వస్వ శరణాగతి చేయనిదే మానవుడు విముక్తిని పొందుట అసాధ్యము.
తమ అవతార పురుషులియును రాముడు విశిష్ట విశ్వామిత్రులను, కృష్ణుడు సందీపును తమ గురువుగా భావించి సేవించినారు. కురుక్షేత్రము నందర్జునుడు కృష్ణుణ్ణే సద్గురువుగా ధ్యానించినాడు. శంకర భగవత్పాదుకులు గోవింద గురువును కొలుచు. వివేకానందులు రామకృష్ణ పరమహంస శిష్యులగుట ఇవన్నీయు గురువు యొక్క గొప్పతనములను ఆవశ్యకతను చాటి చెప్పుచునే ఉన్నవి. గురువు లేని విద్య కూడా రాదు అను నానుడి మనమెరిగినదే కదా. ఎవరికి వారే చదువుకొని పరీక్షల యందు ఉత్తీర్ణులగుటకు ఆధ్యాత్మిక మార్గము లౌకిక విద్య కాదు కదా. కావున ఆ జీవుడి అహపరములను సాధించవలనన్నచో సద్గురువును ఆశ్రయించుట ఒక్కటియే శరణము. అట్లాశ్రయి సన్మార్గములో నడిపించి తమ నైజములోనికి తరలించువారే సద్గురువులు. అట్టి సద్గురువుల్లో నెల్ల సర్వోత్తములగు శ్రీ దక్షిణామూర్తి గారికిని, దత్తాత్రేయుల వారికిని, శంకరాచార్యుల వారికిని, శ్రీ షిరిడి సాయిబాబా వారికిని, నా గురుపాదులకు శ్రీ మల్లంపల్లి సర్వేశ్వర శర్మ గారికిని శ్రద్ధతో ప్రణవిల్లుచున్నాను. ఓం సాయిరామ్. సర్వం సాయినాథార్పణమస్తు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరి కొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.